గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఓటేస్తున్నావా?
ఎందుకెయ్యను? ఆ బీజేపీ బీఆర్ఎస్ ఎదవలకు మాత్రం వెయ్యను.
అవునులే, వాళ్ళిద్దరూ దొందు దొందే, ఒకరికొకరు రహస్యమిత్రులు. మొన్న ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ వాళ్ళు డమ్మీగాళ్లను నిలబెట్టిర్రు, అలా బీజేపీకి సపోర్ట్ చేసిర్రు.
ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలలో అంతే కదా, వాళ్ళ కోసమే కదా సైడ్ అయిపోయిండ్రు.
సరే, కేసీఆర్ దొంగ బుద్ధి తెలిసిందే, మాయ మాటలు చెప్పి మోసం చేసిండు. మరి బీజేపీ అంటే ఎందుకంత కోపం?
కోపమా? మరి కోపం రాగా? సెంట్రల్లో 12 ఏళ్ళు అధికారంలో ఉన్నారు. నిరుద్యోగులకు ఏం చేసిండ్రు? ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఏమైనాయి? 12 ఏళ్లలో ఎన్ని కోట్ల ఉద్యోగాలు ఇచ్చిండ్రు? ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతారు?
కరెక్టే మరి.
రేవంత్ అన్న వచ్చినాక ఏడాదిన్నరలనే 50,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిండు. దావోస్ వెళ్ళి 2.5 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చిండు. వేలకు వేలు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాడు. సిల్క్ యూనివర్సిటీ పనులు కూడా ఆచరణలో పెట్టిండు.
గందుకే మరి నిరుద్యోగులకెంతో చేస్తున్న రేవంతన్న వెంటే మనము ఉందాం.
బీఆర్ఎస్ బీజేపీ దొంగ నాటకాలు నమ్మొద్దు.